నమస్తే, welcome to special focus. నేను సునీల్. జీపీఎస్ను తలదన్నే దాని బాబు లాంటి నావిగేషన్ సిస్టమ్ రాబోతోందా? భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నావిక్ 2 గేమ్ ఛేంజర్ కాబోతోందా? షార్లో 100వ ప్రయోగంతో మరో రికార్డు సృష్టించింది GSLV F-15తో. జీపీఎస్కు చెక్ పెట్టేలా నావిక్ 02ను రాకెట్ ద్వారా నింగిలోకి పంపి మరో మైలురాయిని సొంతం చేసుకుంది ఇస్రో. త్రినేత్రంలా పనిచేసే నావిగేషన్ వ్యవస్థలో భారత్ తనదైన ముద్రను వేసుకుంటోంది. ఇస్రో ప్రయోగించిన నావిక్ 2 నిజంగా గేమ్ ఛేంజర్ కాబోతోందా?
3, 2, 1, 0.
L40 stages are ignited.
Plus 5 minutes.
Unstoppable గా సాగుతున్న ఇస్రో విజయ ప్రస్థానం. 100వ ప్రయోగం GSLV F-15 కూడా గ్రాండ్ సక్సెస్. నావిక్ 2 శాటిలైట్ నావిగేషన్లో గేమ్ ఛేంజర్ కాబోతోందా? ఇస్రో చరిత్రాత్మక 100వ ప్రయోగం విజయవంతమైంది. భారత అంతరిక్ష పరిశోధన రంగంలో భారత్ సత్తాను చూసి ప్రపంచమే ఇప్పుడు నివ్వెరబోతోంది. చంద్రయాన్, ఆదిత్య మిషన్ల తరువాత ఇస్రో శ్రీహరికోటలోని షార్ నుంచి GSLV F-15 rocket నింగిలోకి దూసుకెళ్లింది. ఇది NVS-02 ఉపగ్రహాన్ని తీసుకుని నింగిలోకి దూసుకెళ్లింది. ఉపగ్రహం విజయవంతంగా కక్షలోకి ప్రవేశించింది. NVS-02 ఉపగ్రహం ఇస్రో శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. దీని బరువు 2250 కిలోలు. ఇది కొత్త తరం నావిగేషన్ ఉపగ్రహాల్లో రెండోది. దీంతో భారత అంతరిక్ష పరిశోధనలే కాకుండా పౌర, సైనిక రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులకు ఈ ప్రయోగం శ్రీకారం చుట్టబోతోంది. ఇంతకీ NVS-02 శాటిలైట్తో మన దేశానికి కలిగే లాభాలేంటి అని అనుకోవచ్చు. ఇస్రో సొంతంగా డిజైన్ చేసి రూపొందించిన NVS-02తో భౌగోళిక, వైమానిక, సముద్ర నావిగేషన్ సేవలు మరింత విస్తృతమవుతాయి. అంతేకాదు, వ్యవసాయం, శాస్త్ర సాంకేతిక రంగాలు, విమానాల నిర్వహణ, మొబైల్ పరికరాల్లో GPS తరహా సేవలు మరింత ఖచ్చితత్వంతో ఉంటాయి. దీంతో ఇస్రో చరిత్రలో 100వ ప్రయోగం మరో మైలురాయిగా నిలిచినట్లే.
NVS-02 satellite 10 ఏళ్ల పాటు సేవలందిస్తుంది. నావిగేషన్ వ్యవస్థ మరింత సుస్థిరమవుతుంది. విక్రమ్ సారాభాయ్ హయాం నుంచే ఇస్రో విజయాల పరంపర కొనసాగుతూ వస్తోంది. అబ్దుల్ కలాం పీరియడ్లో ఎన్నో విజయాల్ని అందుకుంది. ఇప్పటి వరకు 6 జనరేషన్ల లాంచ్ వెహికల్స్ ను అభివృద్ధి చేశాం. శ్రీహరికోట నుంచి 100 ప్రయోగాలు జరిగాయి. దాదాపు 548 శాటిలైట్లను అంతరిక్షంలో కక్షలోకి సక్సెస్ఫుల్గా పంపాం. Chandrayaan, Mars orbiter, Aditya, SRE మిషన్లలో విజయాల తరువాత భారత నావిగేషన్ వ్యవస్థను మరింత స్ట్రాంగ్ చేసేలా ఈ 100వ ప్రయోగం నిలిచింది.
మన భారతదేశం మాత్రమే కాకుండా 1500 కిలోమీటర్స్ అన్ని దిశలా కూడా మనకంటే అవతల వరకు కూడా ఈ GPS system పనిచేసే విధంగా మన వాళ్ళు రూపొందించారు. దీనికి ఇస్రో వారికి మనందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవాలి.
రెండేళ్లకు ముందు అంటే 2023లో NVS-01 ప్రయోగాన్ని చేపట్టింది ఇస్రో. అమెరికా GPS తరహాలోనే భారత్కు చెందిన నావిక్ను పౌర సైనిక అవసరాల కోసం స్పెషల్గా రూపొందించారు. ఇది నావిగేషన్, వ్యవసాయం, అత్యవసర సేవలు, విమానాల నిర్వహణ, మొబైల్ లొకేషన్ ఆధారిత సేవలను మరింత మెరుగుపరుస్తుంది. ఇప్పుడు పంపిన NVS-02 వల్ల దేశంతో పాటు పరిసర ప్రాంతాల్లో చాలా ఖచ్చితమైన నావిగేషన్ సమాచారం అందుకోవచ్చు. నావిక్ ఇప్పటికీ దేశీయ నావిగేషన్ వ్యవస్థగానే ఉన్నా తొందరలోనే GPS తరహాలో గ్లోబల్ నావిగేషన్ వ్యవస్థగా మారేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది. ఖచ్చితమైన స్థానం, వేగం, సమయ సేవలు అందించడమే దీని లక్ష్యం. నావిక్ శాటిలైట్ వ్యవస్థ స్ట్రాంగ్ అయితే మన దేశంతో పాటు ఇతర దేశాలు కూడా నావిక్ సేవల్ని వినియోగించుకునే అవకాశముంటుంది. అప్పుడు గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ దిశగా ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేయాల్సిన అవసరముంటుందనేది శాస్త్రవేత్తలు చెబుతున్నమాట.
కార్గిల్ వార్ అది శాస్త్రవేత్తల ఆలోచనల్ని మార్చేసిన సమయం. GPS వ్యవస్థ సరిగా లేక, లొకేషన్స్ సరిగా ట్రేస్ కాక సైనికులు ఇబ్బంది పడ్డారు. బయట దేశాల నావిగేషన్ సిస్టంపై ఆధారపడడం తప్ప వేరే దారి లేదప్పుడు. దీంతో భారత శాస్త్రవేత్తల్లో పట్టుదల పెరిగింది. జీపీఎస్కు అమ్మ మొగుడు లాంటి నావిగేషన్ సిస్టమ్ను తేవాలనుకుని పట్టుబట్టారు. ఇప్పుడు నావిక్ శాటిలైట్ వ్యవస్థతో ఆ లోటు భర్తీ అవుతోంది. ఇంతకీ నావిక్ 2 ఫీచర్స్ ఏంటి? ఎలా ఇది GPS కంటే మెరుగ్గా పనిచేయబోతోంది?
ఏ దేశానికైనా నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అనేది చాలా ముఖ్యం. దీని ద్వారానే పౌర సేవలు, సైనికులకు అందించే సమాచారం, టెక్నాలజీ అభివృద్ధి సాధ్యమవుతుంది. అందుకే ఇస్రో ఇప్పుడు ఈ నావిగేషన్ వ్యవస్థను బలోపేతం చేసుకునేలా పరిశోధనల్ని మరింత ముమ్మరం చేస్తోంది. అందులో భాగంగానే 100వ మిషన్లో NVS-02 ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపించింది. నావిక్ వ్యవస్థ పూర్తిగా స్వదేశీ ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. ఇది భారత విమానయాన, నౌకాయాన మార్గాలకు, ఇతర సైనిక అవసరాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నావిక్తో భారత్లో భారత సరిహద్దుల నుంచి 1500 కిలోమీటర్ల దూరం వరకు ఖచ్చితమైన నావిగేషన్ సమాచారం తెలుసుకోవచ్చు. NVS-01 ద్వారా మొదటిసారి సెకండ్ జనరేషన్ శాటిలైట్ను GSLV F-12 ప్రయోగం ద్వారా నింగిలోకి పంపారు. 2023 మే 29న ఈ ప్రయోగం జరిగింది. ఇందులో దేశీయ అటామిక్ క్లాక్ను పెట్టి నింగిలోకి పంపారు. NVS-02 second generation శాటిలైట్స్లో రెండోది. L1, L5, S బ్యాండ్స్తో పాటు C బ్యాండ్ను కూడా పేలోడ్స్గా తీసుకెళ్లింది. ఇందులో కూడా అటామిక్ క్లాక్ కీలకం. గ్లోబల్ పొజిషనింగ్ వ్యవస్థ ఖచ్చితత్వంతో అందించేందుకు ఈ అటామిక్ క్లాక్ ఉపయోగపడుతుంది. అందులోనే భారత్ మరింత స్వయం సమృద్ధి సాధిస్తోంది. ఇప్పటి వరకు GPS, GLONASS వంటి విదేశీ టెక్నాలజీ మీదనే ఆధారపడుతున్న భారత్ ఇకపై మరింతగా నావిక్ మీద ఆధారపడనుంది.
GPS అంతా కూడా వెలాసిటీ, పొజిషన్, టైం ఇలాంటివి కొలుచుకోవటానికి ఇంటర్నేషనల్ GPS మీద ఆధారపడి ఉంటున్నాము, విదేశాల మీద ఆధారపడి ఉంటున్నాము. ఇప్పుడు ఇది కనుక సక్సెస్ఫుల్గా మనకు పనిచేసినట్లయితే మన సొంత timings, accurate velocity measurements, accurate position measurements, accurate timings కూడా మన సొంతంగా మనయే యాక్యురేట్గా నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 4 గ్లోబల్ నావిగేషన్ వ్యవస్థలు మాత్రమే ఉన్నాయి. ఇందులో అమెరికాకు చెందిన GPS, రష్యాకు చెందిన గ్లోనాస్, యూరోపియన్ యూనియన్కు చెందిన గెలీలియో, చైనాకు చెందిన బీడౌ. ఈ 4 మాత్రమే గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్. మనం వాడే GPS అమెరికాకు చెందినది. నావిక్ ప్రస్తుతం ప్రాంతీయ నావిగేషన్ వ్యవస్థే అయినా దీని సేవల్ని విస్తృతం చేయడం ద్వారా మనం కూడా గ్లోబల్ నావిగేషన్ వ్యవస్థలోకి చేరగలం. అందుకు నావిక్ 2తో ముందడుగు పడింది. ఇది ఓ రకంగా వన్ నేషన్ వన్ టైం దిశగా అడుగులు వేసినట్లే. దీంతో GPS based system నుంచి నావిక్ సిస్టమ్ను వినియోగించి ఖచ్చితమైన స్థానం, సమయం, వేగాన్ని తెలుసుకోవచ్చు. దీనివల్ల విదేశీ నావిగేషన్ వ్యవస్థలపై ఆధారపడే బాధ తప్పుతుంది. ఇది దేశ భద్రతకు కూడా ఎంతో ముఖ్యం. కార్గిల్ సమయంలో విదేశీ శాటిలైట్ల ద్వారా నావిగేషన్ సిస్టమ్ను వాడటం వల్ల సరైన లొకేషన్ను, లక్ష్యాలను తెలుసుకోలేకపోయాం. దీంతో శత్రువుల స్థావరాలు, లక్ష్యాలను అనుకున్న సమయానికి ఛేదించలేకపోయాం. అప్పుడు ఇప్పుడున్నంత టెక్నాలజీ అభివృద్ధి లేదు. దీంతో మనకంటూ సొంతంగా ఒక నావిగేషన్ వ్యవస్థ ఉంటే ఇతర దేశాలపై ఆధారపడకుండా ఉండగలం. ఇదే ఇస్రోను నావిక్ వైపు పరిశోధనల్ని మరింత విస్తృతం చేసేందుకు కారణమైంది. నావిక్ రెండు రకాల సేవల్ని అందిస్తుంది. స్టాండర్డ్ పొజిషనింగ్ సర్వీస్ SPS, అలాగే requested service RS. NavIC SPS position యాక్యురసీని 20 metre radius నుంచి మరింత ఖచ్చితమైన స్థానం చూపించేందుకు ఉపయోగపడుతుంది. అలాగే సమయం కూడా 40 నానో సెకండ్స్ కంటే మరింత మెరుగవుతుంది. ప్రస్తుతం GPS system ద్వారా కోఆర్డినేటెడ్ యూనివర్సల్ టైం అనేది 40 నానో సెకండ్స్ యాక్యురసీతో అందుతోంది. అంటే 95% ఖచ్చితత్వం అన్నమాట. దీన్ని మరింత బెటర్ చేసుకుంటే 99% ఖచ్చితత్వంతో సమయాన్ని GPS చూపిస్తుంది. త్వరలో దేశంలో ఒకే సమయం విధానం రానుంది. అన్ని అధికారిక వాణిజ్య ప్లాట్ఫామ్స్లో ఇండియన్ స్టాండర్డ్ టైంను తప్పనిసరిగా ఉపయోగించాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక ముసాయిదాను సిద్ధం చేసింది. దీనికి నావిక్ శాటిలైట్ ప్రామాణికం కానుంది. వన్ నేషన్ వన్ టైం అనేది ఎందుకంటే సూర్యుడు మన దేశానికి పశ్చిమాన కంటే తూర్పున దాదాపు 2 గంటలు ముందుగా ఉదయిస్తాడు. దీంతో ఆయా ప్రాంతాల్లో పని గంటలు ముందుగా మొదలవుతాయి, త్వరగా చీకటి పడి ముగుస్తాయి. ఇండియన్ స్టాండర్డ్ టైం జోన్ ప్రకారం సమయాన్ని లెక్కిస్తుండడం వల్ల అలాంటి ప్రాంతాల్లో వెలుతురు లేక ఇంధన ఖర్చులు అధికంగా ఉంటున్నాయి. కొత్త నిబంధనల ప్రకారం ఇండియన్ స్టాండర్డ్ టైంను 2 టైం జోన్లుగా విడదీస్తారు. దీంతో దేశంలోని ఇతర ప్రాంతాలు, ఈశాన్య ప్రాంతాలకు మధ్య సమయంలో తేడా కేవలం గంట మాత్రమే ఉంటుంది. ఇలా సమయంలో వ్యత్యాసం తగ్గడం వల్ల ఒకే సమయపాలన ఉంటుంది. ఇది ఇంధన ఖర్చులను తగ్గిస్తుంది. ఇలా వన్ నేషన్ వన్ టైం విధానానికి ఈ దేశీయ నావిగేషన్ వ్యవస్థ అవసరం చాలా ఉంటుంది. ఇప్పుడు నావిక్ 2 వ్యవస్థ కూడా ఈ నావిగేషన్ వ్యవస్థలో 99% ఖచ్చితత్వంతో స్థానాన్ని, సమయాన్ని, వేగాన్ని అందించేందుకు కృషి చేస్తోంది. ఎన్వీఎస్ శాటిలైట్ల సిరీస్లో మరిన్ని ప్రయోగాలతో దీన్ని సాధించేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు నిరంతర పరిశోధనలు చేస్తున్నారు.